తెలంగాణలో రాజకీయ యాత్ర చేస్తున్న Tollywood power star Pawan Kalyan రాజకీయ నేతలు విమర్శలు దాడులు చేస్తున్నారు. పవన్ తెలంగాణలో తిరుగుతున్నది కేసీఆర్ భజన చేయడానికా అని చాలామంది బహిరంగంగానే ప్రశ్నిస్తున్నారు. పవన్ ప్రశ్నిస్తానంటూ వచ్చి కేసీఆర్ని పొగడటం కాంగ్రెస్ నేతలకు అస్సలు నచ్చడం లేదు. దాంతో ప్రెస్ మీట్ పెట్టి మరీ పవన్ కళ్యాణ్పై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు v hanumantha rao మాట్లాడుతూ పవన్పై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. సంస్కృతి సాంప్రదాయాల గురించి మాట్లాడుతున్న పవన్ ఎన్ని పెళ్లిళ్ళు చేసుకోవాలో చెప్తే బాగుంటుందని సెటైర్ వేశారు. పవన్ అయితే మూడు పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, కానీ ఆయన విడాకులు ఇచ్చిన ఆమె మాత్రం మళ్లీ పెళ్లి చేసుకోకూడదా అంటూ ప్రశ్నించారు. మళ్లీ పెళ్లి చేసుకోవద్దని పవన్ తన రెండో భార్యకు అభిమానుల ద్వారా సీరియస్ వార్నింగ్ ఇచ్చింది నిజం కాదా అంటూ విమర్శించారు. ఒకప్పుడు కేసీఆర్ తాట తీస్తా అంటూ విమర్శించిన pawan kalyan ఇప్పుడు అదే కేసీఆర్ను ఆకాశానికి ఎత్తేయటం ఆశ్చర్యం కలిగిస్తుందన్నారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, కేసీఆర్లకు పవన్ ఓ తొత్తుగా మారాడని మండిపడ్డారు విహెచ్. కేసీఆర్ వల్ల తెలంగాణ ప్రజలందరూ సుఖశాంతులతో సంతోషంగా ఉంటే పవన్ తెలంగాణలో పర్యటించడం దేనికని ప్రశ్నించారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.